Allu Arjun ఇప్పుడు కేవలం తెలుగు హీరో మాత్రమే కాదు, ఇండియన్ హీరో. ఇంకా చెప్పాలంటే పాన్ వరల్డ్ హీరో. పుష్ప తర్వాత ఆయన ఫాలోయింగ్ మామూలుగా లేదు. కేవలం ఇండియాలోనే కాదు, ఇతర దేశాలలో కూడా బన్నీ ఫాలోయింగ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఎక్కడో ఊరు పెరుగు తెలియని దేశాల్లో కూడా అల్లు అర్జున్ పేరు తెలిసేలా చేసింది పుష్ప సినిమా. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఇలా ఆ దేశం ఈ దేశం అని తేడా లేకుండా అన్ని దేశాలలో అల్లు అర్జున్ స్టార్ అయిపోయాడు. అన్ని చోట్ల ఆయనను గుర్తుపడుతున్నారు. అందుకే సోషల్ మీడియాలో బన్నీ ఏదైనా పోస్ట్ పెడితే వెంటనే వైరల్ అయిపోతుంది. ఇదే ఇప్పుడు ఈయనకు కొత్త కష్టాలు తీసుకొచ్చింది. పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై ఇండియా చేసిన ఆపరేషన్ సిందూర్పై అందరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సినిమా వాళ్ళు కూడా తమ అభిప్రాయాలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ కూడా ఆపరేషన్ సిందూర్పై మేబీ జస్టిస్ సర్వ్డ్, జై హింద్ అనే క్యాప్షన్తో పోస్ట్ పెట్టాడు. మన దేశ ఆర్మీకి జై హింద్ చెప్పాడు. భారతీయ సైనికులు పడిన కష్టాన్ని మాటలతో చెప్పలేమని, వాళ్ళు ఎప్పుడు దేశానికి అండగా నిలబడతారు, మనం వాళ్లకు అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది అని ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు. దేశం కంటే ఏది గొప్ప కాదని నిరూపించాడు బన్నీ. అయితే ఈ పోస్ట్ వైరల్ కావడంతో ఇండియా వ్యాప్తంగా ఉన్న బన్నీ అభిమానులు గర్వంగా ఫీల్ అవుతున్నారు. కానీ ఇదే పోస్ట్ చూసి పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో ఉన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం హర్ట్ అవుతున్నారు. తమ అభిమాన హీరో నుండి ఇలాంటి పోస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదంటూ ఫీల్ అయిపోతున్నారు. బన్నీ పెట్టిన పోస్ట్ ఇతర దేశాలలో ఉన్న అభిమానులు చూసేంత టైం ఉందా అనుకోవచ్చు. కానీ ఒక్కసారి అల్లు అర్జున్ ట్విట్టర్ ఓపెన్ చేసి చూస్తే కింద కమెంట్స్లో వాళ్ళ మనోవేదన అర్థమవుతోంది. అక్కడ వాళ్ళు వాళ్ళ దేశాన్ని బన్నీ తిట్టాడు అనుకుంటున్నారు, కానీ తమలాగే అల్లు అర్జున్ కూడా ఆయన దేశం మీద ప్రేమ చూపించాడు అనుకోవడం లేదు. అందుకే ఎగ్జామ్లో స్టూడెంట్స్ రాసినట్లు పారాగ్రాఫ్లకు పారాగ్రాఫ్లు కమెంట్స్ పెడుతున్నారు. ఇప్పటికే బన్నీ పోస్ట్ మీద 40,000కు పైగా కమెంట్స్, 1,00,000 వరకు డిసప్పాయింట్మెంట్ రియాక్షన్స్తో పోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి. అక్కడితో ఆగట్లేదు అభిమానులు, ఆ పోస్ట్ డిలీట్ చేయమని డిమాండ్ చేస్తున్నారు. ఈ డిస్కషన్ చూసి మిగిలిన హీరోల ఫ్యాన్స్ షాక్ తిన్నారు. ఓరి మీ దుంపదగ, అల్లు అర్జున్ మీద మీరు అభిమానం చూపించినంత మాత్రాన ఆయనకు దేశం మీద ఉన్న ప్రేమ తగ్గిపోతుందా అని ప్రశ్నిస్తున్నారు. పుష్ప తర్వాత బన్నీకి ఏ రేంజ్లో కల్ట్ ఫాలోయింగ్ వచ్చింది అనే దానికి ఇదే నిదర్శనం. ఫాలోయింగ్ ఉంది కదా అని దేశాన్ని మించి బన్నీ వాళ్ళను ప్రేమించలేడు కదా, ఆ విషయం వాళ్లకు అర్థం కావట్లేదు అంతే.